ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం ఆత్మార్పణం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములకు భారతరత్న పురస్కారం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి అమరజీవి పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు గుడివాడ జి వేణుగోపాల్ విజ్ఞప్తి చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 58 రోజుల పాటు ఆమరణ దీక్ష చేసి ప్రాణత్యాగం చేసినందున పొట్టి శ్రీరాములు 58 అడుగుల విగ్రహాన్ని అమరావతిలో ఏర్పాటు చేయాలని, అలాగే విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయానికి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రతి ఏటా క్రమం తప్పకుండా నవంబర్ 1న పొట్టి శ్రీరాములను స్మరిస్తూ ఆంధ్రప్రదేశ్ అవతరణ వేడుకలు నిర్వహించాలని కోరారు. పొట్టి శ్రీరాములకి వారసులు లేనందున వర్ధంతి కార్యక్రమం శాస్త్రోక్తంగా ఎవరూ నిర్వహించకపోవడంతో పురోహితుల సలహా మేరకు యాజమాన్య మంత్రాన్ని అనుసరించి 2015 సంవత్సరం నుంచి ప్రతి ఏటా డిసెంబర్ 15వ తేదీన పిండ ప్రదాన కార్యక్రమం చేస్తున్నానని వేణుగోపాల్ చెప్పారు. పొట్టి శ్రీరాములు చెన్నైలో ఎక్కడైతే మరణించారో అక్కడ వారి స్మారక భవనంలో 3 ఏళ్లు వర్ధంతి నిర్వహించగా 2018 నుంచి 2022 వరకు విజయవాడ కృష్ణానది తీరంలో నిర్వహించారని వివరించారు. ఈ సంవత్సరం పవిత్ర గోదావరి నదీ తీర్థంలో పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం పెట్టామని, శాస్త్రోక్తంగా పిండ ప్రదానం చేస్తామని చెప్పారు. సమితి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు గ్రంథి నానబ్బులు, ఉపాధ్యక్షుడు ఎక్కల నాగేశ్వరరావు, రాజమండ్రి అధ్యక్షుడు నల్లమిల్లి సుబ్బారావు, జిల్లా కార్యవర్గ సభ్యులు పసలపూడి రాజేష్, రంగాభద్రి, ముత్తా రామకృష్ణ, గ్రంథి గణేష్ గుప్తా పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి. నేను మద్రాసు నుంచి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి, ఇది ఒక జాతీయ ట్రస్టు. ఈ ట్రస్ట్ని 2015లో స్థాపన చేయడం జరిగింది. దాన్ని ఆయన నెల్లూరు జిల్లాని కార్యక్షేత్రంగా చేసుకొని అక్కడ ఆయన దళితుల కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు, దీక్షలు చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. అది దాదాపు 1944-48 మధ్య రమారమి 4 సంవత్సరాలు పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితంగానే అప్పట్లోనే ఉమ్మడి మద్రాసు ప్రెసిడెన్సీ ఇక మీదట అక్కడ ఫస్ట్ పాయింట్ అక్కడ నెల్లూరులో మూలాపేటలో ఉన్న వేణుగోపాల దేవాలయంలో దళితులకు ఆలయ ప్రవేశం కల్పించారు. అది మద్రాసు ప్రెసిడెన్సీ ద్వారా జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత స్వతంత్ర భారతదేశంలో అలా జీవోలు తెప్పించిన, దళితుల కోసం జీవోలు తెప్పించిన మొదటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. పొట్టి శ్రీరాములు గారికి వారసులు లేరు. వారికి మామూలుగా మార్చి 16 కానీ, నవంబర్ 1 కానీ, డిసెంబర్ 15 కానీ ఆ యొక్క కార్యక్రమం అప్పుడు ఒక వైశ్య సామాజిక వర్గం వారు దండలేస్తూ గౌరవిస్తున్నారు. అయితే ఇది అందరూ చేయాలి. ఈ పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర పిత. ఆయన డిసెంబర్ 15వ తారీఖున చనిపోయారు 1952. కరెక్ట్గా ఆ రోజున మీడియాలో ఇంత మీడియా లేదు, రేడియోలో ఒక వార్త వచ్చింది, రాష్ట్రం మొత్తం అగ్గి మీద గుగ్గిలం అయిపోయింది. ఆగ్రహ తెలుగువాడి ఆగ్రహాలు ఆ రోజు అసెంబ్లీ లోక్సభ సెక్షన్స్ జరుగుతున్నాయి. ఆ సెక్షన్స్కి అప్పుడు నెహ్రూ గారికి అర్థమైపోయింది. అది డిసెంబర్ 19వ తారీఖు.
ఈ యొక్క తెలుగువారి ఆకాంక్షను అర్థం చేసుకున్నాం, తెలుగువారికి రాష్ట్రం ఇస్తున్నాం అని చెప్పి ఆ రోజు నెహ్రూ గారు ప్రకటించారు. అంటే ఆయన చనిపోయిన 3-4 రోజులకి, 4 రోజులకే కరెక్ట్గా రాష్ట్ర ప్రకటన జరిగింది, ఆంధ్ర రాష్ట్ర ప్రకటన జరిగింది. దీన్ని బట్టి ఆయన మరణం ద్వారానే అది సాధ్యపడిందని చెప్పడానికి ఆయన ఆంధ్ర రాష్ట్ర పితని పేర్కోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన నిజంగా ఆంధ్ర రాష్ట్ర పిత.